Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఎవరు చూపించిన చిట్కాలు అన్నీ చూపిస్తాను నేను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, నిజంగా మీకు బాగా ఉపయోగపడతాయి. దీంట్లో ఏ టిప్ నచ్చిందో కూడా నాకైతే చెప్పడం మర్చిపోకండి. ఇలాగా మనకి ఆనపకాయ అలా తెచ్చుకున్నప్పుడు సగం వండుకుంటాము, ఇంకొక సగం ఏమో మనం స్టోర్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక మూత లాంటిది ఏదైనా దీనికి సరిపోయే మూత లాంటిది ఏదైనా తీసుకోవాలి. ఒక లిడ్ లాంటిది ఏవైనా తీసుకుని దీనికి పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే రెండవ చిట్కా ఏంటంటే మనం పూజ గదిలో కానీ అవి మనం మ్యాచ్ బాక్సెస్ యూస్ చేస్తాం కదా, గమ్మున తడిగా ఉన్నది ఏదైనా పట్టుకుంటాం కదా, అలా పట్టుకున్నప్పుడు తడైపోయి కొంచెం ఎలగదు కదా. అలా కాకుండా ఒక్కసారి వేడి చేస్తే చాలు, మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మూడో చిట్కా ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఇలాంటి లిక్విడ్స్ అవి యూస్ చేస్తాం కదా, హ్యాండ్ వాషెస్ యూస్ చేసినప్పుడు ఇలాంటివి వస్తాయి కదా, ఇది మనం ఎలా యూస్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ క్యాప్స్ ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఈ క్యాప్స్ కాకుండా ఇప్పుడు నేను ఈ కవర్ ఎలా యూస్ చేశానో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ వాటర్ వేసుకుని దాంట్లో మనము ఇలా బ్యాంబో ప్లాంట్స్ వేసానమాట, లక్కీ బ్యాంబో. మీరు ఏ ప్లాంట్ అయినా వేసుకోవచ్చు. ఇలా గార్డెన్, చిన్న గార్డెన్స్, బాల్కనీస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఎలా పెట్టుకోవాలో అర్థం అవ్వదు కదా, అలాంటి వాళ్ళు ఇలా టై చేసుకోవచ్చు అనమాట. రోప్ పెట్టి టై చేశాను. అండ్ అలాగే ఇది నేను మీషోలో తీసుకున్నాను ఈ కంటైనర్ అయితే. దీంట్లో నేను ఇది నాకు బాగా యూజ్ అవుతుంది. నేను చింతపండు అయ్యి ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. అవి వెజిటేబుల్స్ నెక్స్ట్ డేకి ఏం కావాలో ముందుగానే కట్ చేసేసుకుని నేను పెట్టుకుంటానన్నమాట. ఇలాగ డివైడర్స్ వచ్చి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేను లింక్ కూడా మీకు షేర్ చేస్తాను, అంటే కోడ్ కూడా ఇస్తానన్నమాట. అండ్ అలాగే ఇంకొక టిప్ కూడా చూద్దాము. ఇప్పుడు మన దగ్గర పెన్స్ అవి ఉంటాయి కదా, మనం ఎక్కడెక్కడో పెట్టేస్తాం. ఎన్ని పెన్స్ ఉన్నా కూడా మనకి కనిపించవు టైంకి కావాల్సినప్పుడు. ఎదురుగుండా కనిపించాలంటే ఒక బ్యాంగిల్ తీసుకున్నాను. ఒక బ్యాంగిల్ తీసుకుని ఆ బ్యాంగిల్కి ఇలాగా ఎన్ని దీనికి సరిపోతాయో అవసరం అవుతాయో అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలాగా మన దగ్గర ఏదైనా వాల్కి ఏవైనా ఒక మేకు లాంటిది ఉంటే దాన్ని పెట్టేసుకోండి. ఇలా కనిపిస్తాయి కదా, ఈజీగా తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఏంటంటే మనము బెడ్షీట్ వేసుకున్నప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా మనకి, ఈజీగా ఉండాలంటే ఇలాగ మనకి ఆన్లైన్లో ఒకటి ఇలాగ టక్ చేసేది మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇలా బెడ్షీట్ టక్కరు ఇది చాలా ఈజీగా ఉందండి. మన చేతితో ఇలాగా పెట్టుకున్నప్పుడు మనకి చేతులు నొప్పి పెడతాయి కదా, ఇది బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్.